నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోనే ఎంపీడీఓ కార్యాలయంలో ఉపాధ్యాయుల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఉపాధ్యాయుల గొప్పతనం గురించి ఎమ్మెల్యే వివరించారు.
మన ప్రియతమ గౌరవ శాసనసభ్యులు గారు వస్తున్నారు. వారికి మన గౌరవనీయులైనటువంటి కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి సార్ గారు, అదేవిధంగా మన ఎంపీడీఓ మేడం గారు శ్రీదేవి మేడం గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలాగే మన ఎంఈఓ ఇద్దరు విద్యాశాఖ అధికారులు ఇద్దరు కూడా వేదికపైకి స్వాగతం.
ఉన్నారు. ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహించి ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేయవలసిందిగా ఎంఈఓ గారిని కోరుచున్నాం.
సార్, లోపలికి వచ్చినటువంటి ఇది మనందరికీ తెలిసినటువంటిది జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం. కాబట్టి ఈ రోజు యొక్క ప్రత్యేకతని తెలియజేస్తూ ఆ యొక్క ప్రాముఖ్యతని, గొప్పతనాన్ని, విశేషతని మనం తెలియజేయాల్సినటువంటి అవసరం.
అందరికీ పాదాభివందనం సమర్పించుకుంటూ, గురుర్ బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః తస్మై శ్రీ గురవే నమః.
కారణం, సంవత్సరానికి ఒక్కసారైనా మనం అందరూ అసెంబ్లీ కాగలిగితే, ఒకరినొకరిని గౌరవించుకోగలిగితే, ఒకరి నుంచి ఒకరు నేర్చుకోగలిగితే, గురువు అనేవాడు నిరంతర విద్యార్థి. మనకున్నటువంటి శ్లోకంలో గురువు అనేవాడు నిరంతర విద్యార్థి, అన్ని నిరంతరం నేర్చుకుంటూనే ఉండాలా, దాన్ని నలుగురికి పంచుతూనే ఉండాలి. కాబట్టి ఎవ్రీ ఇయర్ మన గురువు కోర్చోత్సవం రోజు నాడు తప్పకుండా కాన్స్టిట్యున్సీ వైజ్గా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయండి. కల్చరల్ యాక్టివిటీస్ సంవత్సరానికి ఒకసారి మన కా మన టీచర్స్ వరకు కల్చరల్ యాక్టివిటీస్ యూనియన్స్ పక్కన పెట్టి మన నియోజకవర్గం వరకు కండక్ట్ చేయండి. వాటికయ్యే ఆద్యంతం ఎక్స్పెండిచర్ అంతా కూడా నేనే పెట్టుకుంటాను. ఎందుకంటే ఇది నేను గురువులకి ఇచ్చే గురుదక్షిణ. తప్పకుండా మనందరం కూడా చేద్దాం. మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని పిల్లలు ఇంకా కూడా ఎదగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని తప్పకుండా మనందరం కూడా నెరవేరుద్దాం. దాని బాధ్యతని అందరు ఎంఈఓలు తీసుకోండి. తప్పకుండా మనం ఎప్పుడు కూడా దీనిలో మీకు నేను ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటా. మీ ముందు పోతూ ఉంటే మీ వెనక నడవడానికి నేను ఎప్పుడు సిద్ధంగానే ఉంటానంటే ఒక నేను కూడా గురువుగా, ఎమ్మెల్యేగా కాదు గురువుగా ఎప్పుడు మీ వెనక నడవడానికి నేను సిద్ధంగా ఉంటానని కూడా మీకు తెలియజేస్తున్నాను. Thank you.